కొత్తూరు గ్రామ కమిటీ అధ్యక్షులుగా అవకాశం ఇచ్చినటువంటి పులవర్తి నానికి కృతజ్ఞతలు తెలియజేసిన కొత్తూరు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కుప్పం రాజేంద్ర కుమార్ కూటమి ప్రభుత్వం ఒక సంవత్సరం పాటు పరిపాలన పూర్తి చేసుకున్న సందర్భంగా ఎన్డీఏ నాయకులకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. చంద్రగిరిని నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేయడానికి ఎన్నో సంవత్సరాలుగా నిరీక్షణను సాకారం చేస్తూ చంద్రగిరి శాసన నియోజకవర్గ శాసనసభ్యులు ఎన్నికై చంద్రగిరి గడ్డ మీద తెలుగుదేశం పార్టీ జెండా నాటిన పులవర్తి నాని ప్రమాణ స్వీకారం చేసి ఒక సంవత్సర కాలం పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపిన కుప్పం రాజేంద్ర కుమార్ అనంతరం పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి, కూటమి పరిపాలన గురించి ప్రసంగించారు.
కూటమి ప్రభుత్వం ప్రభుత్వం స్టార్ట్ అయ్యి ఒక సంవత్సర కాలం పాటు పూర్తి చేసుకోవడం జరిగింది. గత ఐదేళ్ళుగా నేను గ్రామ కమిటీ అధ్యక్షుడిగా కొత్తూరుకు గ్రామ కమిటీ అధ్యక్షుడు ఉన్నాను. మళ్ళీ ఐదేళ్ళు మళ్ళీ నన్ను కొనసాగించడం జరిగింది. మా ఎమ్మెల్యే పులివర్తి నాని గారు ఈ కూటమి ప్రభుత్వంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకో చేయడం జరిగింది. అదేవిధంగా నాకు ఈ పదవిని ఇచ్చినటువంటి మా ఎమ్మెల్యే గారికి, మా మండల అధ్యక్షుడి గారికి, తోటి నాయకులందరికీ, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మా ప్రభుత్వం మొదలైన తర్వాత వచ్చిన మొదటి రోజు నుంచే స్ట్రీట్ లైట్ల కాడి నుంచి, డ్రైనేజీల కాలువ కాడి నుంచి, రోడ్ల కాడి నుంచి ఏ ఒక్క దాంట్లో రాజీ పడకుండా చేసుకోబోతడం జరుగుతూ ఉంది. ఇంకొకటి రక్షణ పాలన విషయంలో కూడా, శాంతి భద్రతల విషయంలో కూడా ఒకప్పుడు వెళ్తే నువ్వు ఏ పార్టీ అని అడిగేవాళ్ళు పోలీస్ శాఖ వారు. ఇప్పుడు అది లేదు. ప్రతి ఒక్కరికి న్యాయం జరగడం జరుగుతుంది. మనం మనం వస్తానే కూడా పింఛన్ అయితేనేం కానీ, మూడు గ్యాస్ సిలిండర్లు అయితేనేం కానీ, అదేవిధంగా తల్లికి వందనం కూడా ఈ నెల పన్నెండో తారీఖు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేయడం జరుగుతుంది. అదేలాగా రైతులకు సంబంధించినటువంటి అన్నదాత సుఖీభవ అయితేనేమో అది కూడా ఈ మంత్లోనే ప్లాన్ చేయడం జరుగుతుంది. పదహైదు తారీఖు లోపల, ఈ పదహైదు లోపల ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదహైదు వేల రూపాయల చొప్పున ఇవ్వడం జరుగుతుంది. ఇంకొకటి ఆగస్టు పదహైదు లోపల ఉచిత బస్సు సౌకర్యం కూడా జ కంప్లీట్ చేయడం జరుగుతుంది. అన్న ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీలలో ప్రతి ఒక్కటి ఇప్పటికే ఇంచుమించుగా ఫిఫ్టీ పర్సెంట్ కంప్లీట్ చేసేస్తారు. ఇంకొకరు ఉన్నటువంటి ఫిఫ్టీ పర్సెంట్ కూడా మనకున్నటువంటి దగ్గర ఒకటి రెండు మూడు నెలల్లోనే కంప్లీట్ చేస్తారు. మన రాష్ట్ర పరిస్థితులు మీకు తెలుసు, ఆల్రెడీ ఏం లేకుంటున్న దానిలో కూడా డెవలప్మెంట్కి తీసుకెళ్ళి ఈరోజు మళ్ళీ అమరావతిని స్టార్ట్ చేసి మళ్ళీ మన రాష్ట్రానికి ఒక రాజధాని అనేది ఎలా ఉంటుందో ఉండబోతుందో కూడా మళ్ళీ చూపిస్తున్నాడు. పోలవరం ఏ స్థాయికి ముందు ఉన్నప్పుడు తీసుకెళ్ళాడు మీకు తెలుసు, అది ఏ స్థాయిలో ఆగిపోయిందో తెలుసు. మళ్ళీ దాన్ని కూడా పూర్తిగా కంప్లీట్ చేయడానికి చాలా వరకు ఇప్పటికే చాలా రేట్లు కూడా ఇంచుమించు ఫిఫ్టీన్ పర్సెంట్ పైనే ముందు చేసిన దానికి అది కాకుండా ఇప్పటికే ఫిఫ్టీన్ పర్సెంట్ కంప్లీట్ చేసేసారు. Maximum ninety nine ninety percent two thousand twenty nine లోపే పోలవరం కూడా కంప్లీట్ చేయాలని చెప్పి అన్న ప్లాన్ చేస్తున్నాడు. ఈ కూటమి ప్రభుత్వంకి, మోడీ గారికి సపోర్ట్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి మేము ధన్యవాదాలు తెలుపుతూ, మా ఎమ్మెల్యే గారు మా తిరుపతి రూరల్లో ఏ ఒక్క చిన్న సమస్య వచ్చినా ఒక్క నిమిషంలో మాకు చెప్పండి, మేము పరిష్కరిస్తామని చెప్పి అక్కడికే వచ్చి వచ్చి చేస్తున్నాడు. ఎక్కడ కుతంత్రాలు లేవు, కుట్రలు లేవు, ఎక్కడ కబ్జాలు లేవు. ప్రశాంతమైన ప్రశాంతమైన జీవితం గడుపుతున్నారు ఈరోజు ప్రజలు. మా ఎమ్మెల్యే పులివర్తి నాని అన్న గారికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మా నిరీక్షణ, మా కష్టం, మేము ఇరవై ఐదేళ్ళుగా ఈ పార్టీలో పనిచేస్తున్నాము. ఇన్నాళ్ళకు కాగా మా ఎమ్మెల్యే టీడీపీ నుంచి పులివర్తి నాని గారు మాకు గెలవడం జరిగింది. చాలా ఆనందదాయకం. అదేలాగా అభివృద్ధిలో దూసుకెళ్ళిపోతున్నారు. ఇటువంటి ఎమ్మెల్యే మాకు మళ్ళీ రావాలని చెప్పి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి మా ఏరియాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజలు కూడా కోరుకుంటున్నారు. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై నారా లోకేష్ గారు, అలాగే జై పులివర్తి నాని గారు, మా ఎమ్మెల్యే గారు.